హాయ్ అండి, ఈరోజు ఉక్సులు కాజాలు పట్టి ఎలా వేసుకోవాలో చూద్దాం. బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ డాట్స్ వేసిన తర్వాత ఈ డాట్స్ వేసిన వైపు నెక్ వైపు ఈ రెండు సమానంగా ఉన్నాయో లేవో చూసుకోవాలి. తర్వాత ఎదురెదురు నెక్కులు అనేది ఎదురెదురు ఉండాలండి. ఈ ఉక్సులు కాజాలు పట్టి అనేది వేసుకోవాలి. ఇది వచ్చేసి లైనింగ్ క్లాత్ నెక్ అండి. ఇది వచ్చేసి పైన ఒరిజినల్ క్లాత్ నెక్. ఈ పీసులు రెండు తీసుకొని హుక్సులు కాజాల పట్టీకి వచ్చేసరికి రెండు ఇంచులు లేదా ఒకటి ముప్పావు కూడా తీసుకోవచ్చు. నేనైతే ఒకటి ముప్పావు తీసుకుంటున్నాను. ఒకటి ముప్పావుకి మార్క్ చేసుకొని స్ట్రైట్గా కట్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి ఫోల్డింగ్ క్లాత్, ఎందుకంటే నెక్ వైపు ఫోల్డింగ్ చేసి ఉంటాం కదా, ఆ క్లాత్ ఇలా ఫోల్డ్ చేసి ఉండిద్ది. ఇప్పుడు ఎడమ వైపు నెక్లు ఎదురెదురు పెట్టుకున్నాం కదా, ఎడమ వైపు వచ్చేసి హుక్సులు ఉండాలి, కుడివైపు వచ్చేసి కాజా పట్టి ఉండాలి. ఒక్కొక్క ఏరియాలో కుడివైపు హుక్సులు, ఎడమ వైపు కాజాలు పెట్టుకుంటారు. మన ఏరియాని బట్టి మనం వేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి నేనైతే ఎడమ వైపు వేస్తాం. ఇక్కడ ఇది ఎడమ వైపు హుక్సులు పట్టి వేయాలి. ఇప్పుడు పై వైపు నుంచి ఒరిజినల్ సైడ్ నుంచి ఇది ఈ క్లాత్ ఇలా పెట్టేసేసి ఒక హాఫ్ ఇంచ్ ఇలా మడిచి రఫ్ చేసుకోవాలి. దీనికి ఇక్కడ మనం టక్స్ ఇస్తాం కదా, ఈ టక్స్ అనేది పాదం వైపుకి ఇలా మడుచుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత దీన్ని ఇలా తీసి పై వైపున ఒక కుట్టేయాలి. కన్ఫ్యూజన్ ఏమొద్దు. హుక్స్ పట్టి ఏంటంటే లోపల వైపు ఉండాలి. ఇక్కడ చివరి అలా అని నీట్గా మడ నీట్గా చూసుకోండి. క్లాత్ అంతేనండి, హుక్స్ పట్టి అయిపోయింది. ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసి ఏం చేయాలంటే కాజ్ హుక్స్ పట్టి ఏమో పైనుంచి ఒరిజినల్ సైడ్ నుంచి వేసాము, కాజా పట్టి వచ్చేసి రాంగ్ సైడ్ నుంచి వేయాలి. దీన్ని ఇలా తిప్పుకొని, ఇది రాంగ్ సైడ్ అండి. ఇప్పుడు నెక్ పీస్ తీసుకున్నాం కదా, దీన్ని రెండు ఫోల్డింగ్స్ అలా చేసుకొని సేమ్ ఇందాక ఎలాగో ఫోల్డ్ ఎలా ఫోల్డ్ చేసుకున్నామో హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డ్ చేసుకొని రఫ్ చేసుకు ఈ టక్స్ అనేది పాదం వైపుకు పెట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత ఇలా తిప్పుకొని పైన ఒక స్టిచ్ అనేది వేయాలి. పైన ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా రైట్ సైడ్కి తిప్పుకొని ఈ ఫోల్డింగ్స్ ఉన్నాయి కదా, ఇక్కడ మనం స్టిచ్ వేసిన దగ్గర ఈ ఖర్చు అనేది కనిపించకుండా ఇలా పైకి ఇలా మడుచుకొని కరెక్ట్ మనం కుట్టేసిన దగ్గర రావాలండి. పాదాన్ని ఇలా పెట్టుకొని మనం కుట్టేసాం కదా, ఆ కుట్టు కంటే కొంచెం అవతలకి ఇలా స్ట్రైట్గా కుట్టుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకొని మధ్యలో అంతేనండి, చాలా సింపుల్గా అయితే హుక్స్లు కాజాలు పట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండింటిని ఎదురెదురు పెట్టుకొని సమానంగా, ఇప్పుడు కాజ హుక్స్ పట్టి వచ్చేసి ఎక్కువ ఎక్స్ట్రా వచ్చింది కదా, దీన్ని ఏం చేయాలంటే ఇలా నెక్ వైపు కట్ చేయకుండా హుక్స్ కాజా పట్టి వరకే సమానంగా కట్ చేసుకోవాలండి నీట్గా. ఇలా కూడా భయపడిపోతూ ఉంటారు కుదరలేదేమో అనేసి, ఏం టెన్షన్ వద్దు, చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా సింపుల్ ఇది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.